కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి సందర్భంగా ఈరోజు పద్మావతి కాలనీలోని ఆయన విగ్రహానికి బీసీ కుల సంఘాల ప్రతినిధులు, విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు గాంధీజీ స్ఫూర్తితో భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొని తమ జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. భారతదేశంలోనే స్వతంత్రోద్యమంలో పాల్గొన్న గాంధీజీ తర్వాత అటువంటి పేరున్న ఏకైక వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మొదటి నుంచి నైజాం పాలనకు వ్యతిరేకంగా, తర్వాత తొలిదశ తెలంగాణ ఉద్యమానికి, తర్వాత మలిదశ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ శ్వాసని అంటే తెలంగాణ సాధించేంత వరకు తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అటువంటి ఆయన ఆశయ సాధనలో ఈ రోజు మనందరం సమైక్యవాదం అంటే ఏదైతే బీసీ భావజాలంతో ముందుకెళ్తున్నామో అందరం కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఒకే స్ఫూర్తితో రేపు భవిష్యత్తులో ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా మనందరం ఐక్యమత్యంతో ముందుకెళ్లి ఆయన ఏదైతే కలలు కన్నాడో అటువంటి కలలుగానే ఈ బీసీ ఈ భావజాలంతో ఏ రోజైతే ఆ రోజు ముందుకెళ్ళిండో అటువంటి సమసమాజ రాజ్యం కొరకు మనందరం ఏకమై ఆయన ఆశయాలను సాధించేగా అందరం ముందుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110 జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఏమిటంటే ఈ ప్రభుత్వాలన్నీ, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ఏవైతే కొండా లక్ష్మణ్ బాపూజీ కానీ మిగతా నాయకుల యొక్క జయంతులు వర్ధంతులు జరపడం కాకుండా నిజంగా వాళ్ళ యొక్క ఆశయాలు ఏముండే, వాళ్ళు ఏమేమి కలలు కన్నారు, అవి నిజం చేయడానికి ప్రయత్నం చేయాల.
కంటిన్యూ.
నిజానికి ఇప్పుడు చేనేత రంగానికి అయితే అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ రకమైన రాయితీలు కానీ ఏ రకమైనటువంటి దానికి సంబంధించినటువంటి సపోర్ట్ కానీ ఇవ్వడం లేదు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేనేత వస్త్రాల మీద 2500 రూపాయల కంటే విలువైనటువంటి ఆ గుడ్డలపైన అన్నింటిపైన కూడా జిఎస్టీ అనేది 18% విధించడం జరిగింది. అలాగే వాళ్ళు ఇంకొక పని కూడా చేసినారు, ఏదైతే కంపెనీల నుంచి ఉత్పత్తి అయ్యే బట్ట మీద 5% సుంకం తగ్గించిండ్రు. ఎలా అవుతుంది ఇది? అప్పటికి మన వాళ్ళందరూ కూడా అడిగినారు, గద్వాల నుంచి కానీ నారాయణపేట నుంచి కానీ ఎక్కడెక్కడైతే పట్టు చీరలు నేస్తారో వాళ్ళందరూ కూడా, సార్ 2500 రూపాయలు అంటే ఎంత తక్కువ, దాని మీద జిఎస్టీ విధిస్తే మాకేమి ఎలా మనం కొనుగోలు వెళ్తాయి, మేము చాలా నష్టపోతాం అని చెప్తే కూడా ప్రభుత్వం పట్టించుకోవడంలా. కాబట్టి మిత్రులారా ఒకటి చూడాలా, ఇప్పుడు ప్రభుత్వాలు కేవలం చెప్పడం కాదు, వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగం చేనేత రంగం. ఎంతో లక్షల మంది దేశవ్యాప్తంగా కోట్ల మంది దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు కనుక కాబట్టి ప్రభుత్వాలు తప్పకుండా దీనిని చేనేత రంగాన్ని పట్టించుకోవాలా, చేనేత కార్మికులను ఆదుకోవాలి, వాళ్ళకి అన్ని రకాల అండదండలను సపోర్ట్ చేయాలా. ముఖ్యంగా పద్మశాలీలు కూడా మన రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ సంఖ్యకు తగ్గట్లు సుమారుగా 3 నుంచి 4 మరుగున ఎమ్మెల్యేలు కావాలా.
అంత సంఖ్య మన దగ్గర ఉన్నది. కాబట్టి వీళ్ళు కనుక మనం కనుక బహుజనులం, బీసీలో రకరకాల ఉత్తుల కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కాకపోతే మనకు మాత్రం రానున్న కాలంలో గడ్డు పరిస్థితులు ఉంటాయి. మన గురించి ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఇందాక పెద్దలు అందరూ చెప్పినట్టుగా బహుజనులంతా ఏకమైపోయి రాజ్యాధికార దిశగానే మనం ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి, జై కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను జై బీసీ.
నెరవేరుద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.